భజంత్రి ఆపమని చెప్పు.
ఆపండి ఆపండి. అన్నా పంతులు వస్తున్నారు. నమస్కారం, రండి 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 రండి.
అరే వీడు పంతులా మట్టి దిబ్బరా, అసలు వీడికి మంత్రాలు వచ్చురా?
కోచింగ్ తీసుకొచ్చానండి. బోడి బేరం మీద దీవించండి.
ఆశీర్వదించన్నా అన్న, మంచిది అవుతున్నా. టైం అయిపోయిందన్న, నువ్వు పదన్నా. అరే వీడిని పైన కూర్చోబెట్టండి.
పదండి.
అమ్మాయిలందరూ రెడీయా? నరా నువ్వురా. అమ్మయ్యా
ఓ కేశవాయనమా, ఓ గోవిందానమా, ఓ నారాయణమా, ఓ లక్ష్మీ నరసింహ, ఆ ఒక్కలు పక్కన పెట్టు, ఆ దక్షిణ నా చేతిలో పెట్టు.
స్టాప్. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందిరా.
లేదండి, ఇదే మొదటిసారి వింటున్నారు.
అన్నా, పురోహితుల వాయిస్లన్నీ ఒకేలా ఉంటాయి, నువ్వు కానివే కానీ.
ఓ గోవిందానమా, ఓ మాధవాయనమా, ఓ సుస్మా.
ఏ ఆపా తాళి కానీ తాళి కట్టి.
మంగళసూత్రం తీసుకోండి. ఓ మంగళ్యం తంతున మగని నేతున భజంత్రులు భజంత్రులు వాయి.
ఆగో, ఇక్కడెక్కడో బాంబు పేలబోయే సౌండ్ వినిపిస్తుందిరా.
బాంబు లేదేం లేదు, అంతా నీ భ్రమన్నా. తాళి కట్టన్నా.
భ్రమ కాదు, ఆయన విన్నది కరెక్టే, బాంబు సౌండే.
చూసావా, నా ఇయర్స్ కరెక్ట్ గా క్యాచ్ చేశాయి. ఎక్కడా బాంబు? ఎక్కడా?
ఇదిగో.
ఓ నీ దుంపదగా, అదేమన్నా వడ్డాణం అనుకున్నావా? నడువు చుట్టుకున్నావు, పేలిపోతే తీసేవే.
మీరు తాళి కట్టి శోభనం అయ్యే వరకు ఇది నా నడుముకే ఉంచుకుంటాను, ఇది నా సెంటిమెంట్.
సెంటిమెంటా?
అవునండి, మా నాన్న LTTE belt బాంబుతో చనిపోయాడు. తాళి కట్టించుకొని శోభనం అయ్యే వరకు ఈ బెల్ట్ బాంబు తీయొద్దని, అప్పుడే నా ఆత్మ శాంతిస్తుందని చెప్పి చనిపోయాడు.
నీ సెంటిమెంట్ తగలయ్యా, త్వరగా వెళ్ళి ఆ బాంబు తీసేవే, తీసేయ్. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏమండి ఏమండి ఏమండి?
రే, శుభం అంటూ పెళ్లి చేసుకోకపోతే ఫస్ట్ కేసు ఏంటి ఇలా అయింది?
నువ్వేం బాధపడకన్నా, ఇంకా చాలా మంది లైన్లో ఉండరు. నెంబర్ 2 రా కూర్చో. నువ్వు మంత్రాలు చదవరా, నువ్వు మంత్రాలు చదువు.
ఓ శుక్లాంబరధర విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయస్మ.
ఆగండి.
నాకు మూడో నెల.
ఆహా, అదృష్టమన్నా, నువ్వు కష్టపడకుండా నీకు వారసులు వస్తున్నాడు.
ఏంటి మూడో నెల? ఫ్రెష్ గా పెళ్లి చేసుకుందామంటే సెకండ్ హ్యాండ్ దొరికిందేంట్రా?
చూసావన్నా, కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతారంటారు. ఇదే అన్నా పెళ్లి చేసుకున్నా.
ఏంట్రా అవుతున్నావు? మద్దతు చేస్తా నిన్ను. ఏ తల్లి, నీకు దండం. లే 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 ఇక్కడికి లే లే.
పర్వాలేదు నా బాధపడబాక, ఇంకా ముగ్గురున్నారు లైన్లో.
ఏంట్రా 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 ఉండేది?
గోవిందాయ నమః, మాధవాయ నమః, కేశవాయ నమః.
ఒరే, వీడిని ఎక్కడో చూసినట్టు డౌట్ గా ఉందిరా.
చూసి ఛాన్సే లేదన్నా.
అన్నా డిస్కషన్స్ తర్వాత, ముందు పని కానీ. నువ్వు వచ్చి కూర్చో అమ్మాయి, నువ్వు మంత్రాలు చదువు.
ఓ కేశవాయ నమః, ఓ మాధవాయ నమః, ఓ గోవిందాయ నమః, ఓ రమాయ నమః.
ఏ ముందు తాళి కట్టిపించు.
ఆ తాళిపట్టు తీసుకోండి. ఓ మాంగళ్యం తంతునామే మంగళ.
ఏమండి, చిన్న రిక్వెస్ట్, నాకు తాళి నడుము కట్టండి.
తాళి నడువు కట్టడం అంటే మెళ్ళో కదా కట్టేది.
అవునండి, నాకు మెళ్ళో తాళి కట్టిన వాళ్ళందరూ ఫస్ట్ నైట్లోనే పోయారండి. అందుకే సెంటిమెంట్గా మిమ్మల్ని నడుము కట్టమంటున్నాను.
తాళి బొట్టు నడుము కట్టాలా?
అమ్మాయి, నీ నడుము కట్టాడు అనుకో, అన్న బతుకుతాడంటావా?
అందుకే కదండి టెస్ట్ చేస్తున్నాను.
ట్రై చేయన్న, ట్రై చేయి.
టెస్టింగ్ అని తెలుసు కూడా తాళిబొట్టు కట్టమంటున్నావు. నేను పోతే నా కబ్జా నొక్కేద్దాం అనుకున్నావా? చంపుతా.
నాకంత అదృష్టం కూడా నాన్న. టెస్ట్ చేసుకో, టెస్ట్ చేసుకో.
ఏంటమ్మాడు, నీ నడుముకు తాళిబొట్టు కట్టి నా జీవితాన్ని నేను వేస్ట్ చేసుకోను. లే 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 లే. అమ్మా, ఏంట్రా ఇది? ఎక్కడో ఏదో మిస్టేక్ జరుగుతుందిరా, సంథింగ్ రాంగ్.
నువ్వేం బాధపడకన్నా, ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. నెక్స్ట్ అమ్మాయిని వచ్చి కూర్చో. నువ్వు మంత్రాలు కానీ నువ్వు కానీ మంత్రాలు డైరెక్ట్ తాళిబొట్టు కట్టు.
మాంగళ్యం తంతునామే. తాళిబొట్టు తీసుకోండి.
ఏమ్మా, నీకేమన్నా ఫ్లాష్ బ్యాక్ ఉందా? ఉంటే ముందే చెప్పు.
అది
అన్న, ఆ అమ్మాయిని చూస్తే కనబట్లే మిస్ వరల్డ్ లా ప్రియాంక చోప్రా ఫ్రెష్ గా ఉంది.
గ్యారంటీ అనా?
110% గ్యారంటీ. ఏమండి, మీరు ఇంత గ్లామర్ గా ఉన్నారు, మీరు ఏ కాలేజ్?
నేనా కాలేజా?
మమ్మీ డాడీ కావాలి.
ఉండమ్మా, డాడీ ఇప్పుడే రెడీ అవుతున్నారు.
డాడీ అంటే అమ్మాయి ఇక్కడ పోజు కొట్టి ఇంకా కూర్చున్నావా? లే లే లే. ఒరే, ఇవన్నీ ఇలా జరగటం చూస్తుంటే ఇదేదో మ్యాచ్ ఫిక్సింగ్ అని నాకు డౌట్ గా ఉందిరా.
కాదా కాదా, అట్లాంటి
వీడు కాదు కదా.
రే రే, ఆ పడవ రావణ వస్తున్నాడు, వాడితో ఎవడు మాట్లాడకండి రోయ్.
ఏంట్రా ఆదివారం పొద్దునే మా ఇంటికి వచ్చేవాళ్ళు ఇవాళ ఎవరు రాలేదే? మిమ్మల్నే రా.
రేయ్, ఇది ఎంత దొంగ చేప చూడండి రా, దొరికినట్టే దొరికి తప్పించుకుంటుంది.
రేయ్, నాకు ఒక గేలం ఇవ్వండిరా.
అయ్య బాబోయ్, ఇది గేలాన్నే మింగేద్దామని చూస్తుంది, జాగ్రత్త రోయ్.
అవునరా ఒరే, ఇక్కడ రోజు 5 మగ చేపలు తిరుగుతుండాలా, అందులో ఒక చేప కనపడుతుంది రా.
రే, అది మధ్య ఆడ చేపలతో కలిసి తిరుగుతుంది.
ఆహా
బా, ఏంట్రా అందరూ కలిసి నా మీద దాడి మొదలెట్టారు?
నీ మీద దాడి చేయడానికి మాకెంత ధైర్యం బాబు, వెళ్ళవో.
నువ్వు రెడ్డప్ప కూతురికి ఆప్తమిత్రుడివి,
ఆస్థాన గాయకుడివి.
నన్ను ఏం చేయమంటారా? నేను పాట పాడితే మీరు ఎవరో వినరు. అదే సీతామహాలక్ష్మి అయితే అడిగి మరీ పాడించుకుంటుంది తెలుసా?
నీ బాధ ఏంటో మాకు అర్థమైంది లేరా. నువ్వు ఆ అమ్మాయి ముందు కూర్చుని పాటలు పాడుతున్నావు రెడ్డప్పకి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
పాట పాడమంటాడా?
ఒరే తంటి, నీకు అదే చివరి పాట అవుద్ది.
ఆయన సంగతి నాకు అనవసరం రా, మీరు నన్ను అపార్థం చేసుకోకుండా ఉంటే చాలు.
వీళ్ళందరి తరపున నిన్ను నేను క్షమిస్తాను, కానీ నాకు చిన్న సాయం చేస్తావా?
నీకోసం నేను ఏమైనా చేస్తాను రా.
అయితే ఈ లవ్ లెటర్ ఇచ్చారా?
లవ్ లెటరా? ఎవరికి?
రావులమ్మ, నువ్వు ఒక లెటర్ తడిచిపోద్ది, లెటర్ తడిచిపోద్ది.
అది సరే కానీ రే, అసలు నువ్వు దాన్ని ఎలా ప్రేమిస్తున్నావురా? అది నోరు తెరిస్తే తిట్టుద్ది, కదిలిస్తే కొట్టుద్ది.
బ్రదర్, ముళ్ళున్నాయని రోజా పూలు వదిలేస్తావా?
అది రోజా పువ్వు కాదురా, గన్నేరు పువ్వు.
రేయ్, అది ప్రేమకి పనికిరాదురా, పోలీస్ జాబ్ కి పనికొస్తుంది.
కామెంట్ దగ్గర కళ్ళు పోతాయి.
చేసుకుంటే నువ్వు పోతావు.
అసలు మీరు ఫ్రెండ్స్ అయినారా? ఎంత చేస్తారు నన్ను చేసుకోమంటారా?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటా?
బాబు, ఈ లెటర్ ఇచ్చారా?
ఇస్తే ప్రేమించేస్తుందా?
తప్పకుండా. రేపటి నుంచి మీ ఇద్దరం కుశీల పవన్ కళ్యాణ్ భూమికలా కలిసి తిరుగుతుంటే కుళ్ళతో చూస్తారో కళ్ళతో చూస్తారో మీ ఇష్టం.
ఈ లెటర్ లో అంత పవర్ ఉందన్నమాట.
యా.
సరే, ఆల్ the best రా.
Thanks రా బాబా.
Welcome.
ఏమండి, మీ ఇల్లు బయట నుంచి చూస్తేనే కళ్ళు తిరిగిపోతున్నాయండి.
ఏంటిరానమ్మా మీ ఇల్లు అంటావేంటి? మన ఇల్లు అనాలి. ఇక నుంచి ఇంట్లో దీపం వెలిగించే మాలచ్చేవి నువ్వే కదా.
దీపం వెలిగించక్కర్లే, స్విచ్ నొక్కితే లైట్లు వెలుగుతాయి.
అది సరిగిన బాబు, అయ్యగారు లోపలే ఉంటారా?
ఏ అయ్యగారు?
అదేనండి పెద్ద అయ్యగారు, మన బాబు గారు నాన్నగారు. పదండి లోనకెళ్ళారికి నా పేస్ చూపించేద్దాం.
ఏం చూపించాలి?
పేస్ పేస్
గొప్ప తాజ్మహల్ పేజ్ చూపించడానికి ముళ్ళ పంది పేజీ నువ్వు. ఇదిగా నీతో చిన్న లిటిగేషన్ మాడాలరా.
మనకిప్పుడు దారేమిటి?
మనకి అనొద్దు, నీకు అను. నాకు దారి ఉంది, అడ్డదారి, గోడ దూకి పారిపోతాను.
అమ్మ బాబోయ్,
ప్రాబ్లం నీకే. గేటు దగ్గర మీ ఆవిడ ఉంది, కూడా చిన్న పంది పిల్ల ఉంది.
ఇది అన్యాయం గురు. మూటలు మోసుకుని నా మానాన్ని బతికేవాణ్ణి. అమెరికాని సిమెంట్ ఫ్యాక్టరీ అని ఇందులోకి దించింది నువ్వే కదయ్యా.
నువ్వు మాత్రం డింగ్ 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 డింగ్, పిల్ల కావాలి పెళ్లి కావాలి, పిల్ల కావాలి పెళ్లి కావాలి, అందుకనే సెటప్ చేశాను.
సర్లే, ఇప్పుడు ఆ విషయం అంతా ఎందుకు, ఇప్పుడేం చేయాలో చెప్పు గురు.
వస్తున్నా వస్తున్నా.
నమస్తే డైరెక్టర్ గారు, బాగున్నారా?
నువ్వే నువ్వే.
షూటింగ్ ఎప్పుడు? ఫైనాన్సర్ ఓకే అన్నాడా?
ఫైనాన్స్ అంతా ఓకే, కాకపోతే ఇంకా డైరెక్టర్ ఓకే కాలేదు.
ఏమిటి సార్, ఇల్లేమన్నా ప్రాబ్లమా?
అబ్బే ఇల్లే ఉంది, ఇల్లు బంగారం, కాకపోతే ఉన్నదంతా కథలోనే. Story story
story story.
ఆ స్టోరీ ఏదో తొందరగా తెలుసుకోండి. మీరు మొదలెట్టే టైంకి ఇల్లు ఖాళీగా ఉంటుందో ఉండదో బోల్డు మంది అడుగుతున్నారు.
రేయ్, నన్నే ఎదిరిస్తున్నావురా? అవసరమైతే ఆ దేవుణ్ణి కూడా ఎదిరిస్తాను. నాన్న, ఇది తాతయ్య గారు ఆస్తి. లాయర్ నోటీస్ ఇప్పించి నా వాటా ఎలా తీసుకోవాలి నాకు బాగా తెలుసు. లాయర్ నోటీసే కాదురా, పెద్ద పెద్ద పోస్టర్లు వేసి అంటించు, అప్పుడు కూడా నీకు నయా పైసా రాదు. ఎందుకు రాదో నేను చూస్తాను, చూడు.
అదేంటి గురు, కొడుకు తండ్రి మీద కేసు పెడతానంటున్నాడు?
వచ్చేసింది వచ్చేసింది, ఐడియా వచ్చేసింది. నువ్వు మీ నాన్న మీద కేసు పెడుతున్నావు.
మా నాన్న?
ఇంకా అర్థం కాలేదా? బయట గేటు దగ్గర రాణి ఉంది కదా, రాణి దగ్గరికి వెళ్ళి, రాణి మా నాన్న మన పెళ్లికి ఒప్పుకోలేదు, నన్ను బయటికి పొమ్మన్నాడు, ఆయన ఉండమంటే ఎంత పొమ్మంటే ఎంత, ఆయన మీద కేసు వేసేస్తాను, కోర్టుకు లాగేస్తాను, అంతవరకు ఇక్కడ ఒక్క నిమిషం కూడా మనం ఉండొద్దు అని రెచ్చిపో.
ఇంత దరిద్ర కొట్టు ఐడియాలు నీకు ఎలా వస్తాయి గురు?
నాకు దొరికేవన్నీ దరిద్ర కోర్టు కేసులే కదా. పదా రా బాబు.
నన్ను వదిలిపెట్టండి గిరీశం గారు, నన్ను వదిలిపెట్టండి.
కాదు నా మాట విను బాబు, వద్దు వద్దు అబ్బా, నా మాట విను, వద్దు బాబు, నువ్వు అంతవరకు రావద్దు, నువ్వు అంత కూడా రావద్దు, నువ్వు వద్దు, నువ్వు ఉరికడం ఎక్కకూడదు, వద్దు బాబు, నా మాట విను.
ఆయన అంతు చూస్తాను, ఆయన అంతు చూస్తాను. ఇది మా తాతగారు ఆస్తి, నాకు వాటా ఇవ్వనంటాడా? పోస్టర్లు వేయిస్తాను, అవసరమైతే కోర్టుకు వెళ్తాను. అంతు చూస్తాను, అంతు చూస్తాను.
ఏమిటండి, ఏమిటి గొడవ? ఏమైంది?
ఏం లేదమ్మా, మీ పెళ్లికి రాజా వాళ్ళు నన్ను ఒప్పుకోలేదు, ఆస్తిలో సింగిల్ రూపీ కూడా ఇవ్వనన్నాడమ్మా ఇంట్లోంచి.
ఇదేమిటండి ఇంత గొడవ వచ్చి పడింది?
నువ్వేం కంగారు పడకురాని, ముందు కారెక్కు. ఇంట్లోంచి పొమ్మంటే మనం బతకలేమనుకుంటున్నారా? ఏ చెట్టు కిందైనా బతకగలం. కేసు వేస్తే ఆస్తి మొత్తం వస్తుంది, మొత్తం వస్తుంది.
నాకు తెలుసు, నాకు తెలుసు, వద్దు వద్దు
అప్పుడు ఇలాంటివి వందళ్ళు వందళ్ళు కట్టిస్తాను. నువ్వు పదరాని, పద.
బాబు, నేను ఒకసారి వెళ్ళి మాట్లాడుతుండండి.
వద్దు. ఏంటి మాట్లాడేది వంకాయ? ఆయన దగ్గర గన్ ఉంది, పెట్టాల్సిన చోట పెట్టి పట్టు అనిపించాడు అనుకో, 1 2 అవుద్ది, 2 4 అవుతాయి.
అమ్ము, నాలుగైదు వస్తున్నాడు.
ఏమే ఫైనల్ గా కొడుకు విషయంలో తండ్రి ఏమంటున్నాడు?
మీరు విన్నారుగా, చిల్లిగా ఇవ్వనంటున్నాడు, కోర్టు కేసు అంటున్నాడు. అలాంటి తండ్రి పగాడికి కూడా వద్దురా బాబు.
బాగా చెప్పావురా. వెళ్ళు.
అయితే నేను వెళ్ళి మాట్లాడినా పెద్ద సుఖం ఉండేది కాదనమాట.
ఒక్క పోటు పొడిస్తే కడుపు నుంచి బయటకు వస్తాయి. ఎక్క పదమ్మా, ఎక్కండి.
పదరాని.
ఏమండే, అబ్బాయి గారు అమ్మాయి గారు ఈ ఇంట్లోనే దిగబోతున్నారా? వాళ్ళకం చూస్తుంటే ఇదేదో హోటల్ లాగుందే.
లాగుందేంటి, హోటలే. దిగి టిఫిన్ తిని తర్వాత బయలుదేరదాం.
అదేం కుదరదు. అబ్బాయి గారు అమ్మాయి గారు మంచి ఇంట్లో దిగేంత వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను, ఈ బండిలోంచి కూడా కాలు తీసి కింద పెట్టను.
ఆహా, నువ్వు కాళ్ళు చేతులు ఒళ్ళని ట్యాక్సీలో పెట్టుకో, మేము వెళ్ళి శుభ్రంగా తినేసి వస్తాం. పదరాని.
సరే.